ఇవాళ ఈ బరి తెగించి ఐపీఎస్ ఆఫీసర్ల మీద ఈ రకమైనటువంటి అసత్య నిందారోపణలు చేసినటువంటి ఈవిడ ఆరోపణలు చేసి వాళ్ళని ట్రాన్స్ఫర్ చేయమంటమే కాకుండా వారి ప్లేసుల్లో ట్రాన్స్ఫర్ చేసిన ప్లేసుల్లో వేరే అధికారులు పేర్లిచ్చి వాళ్ళని పోస్టింగులు చేయమని చెప్పని వాళ్ళని వాళ్ళతో నింపమని చెప్పని చెప్పినటువంటి వారు బరితెగింపుని బరితెగించి A P Andhra Pradesh chief electoral officer గారికి ఆదేశాలు జారీ చేసినటువంటి వదిన వైనాన్ని కూడా మేము రేపు ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్ సీఈఓ గారిని, చీఫ్ ఎలక్టోరల్ ఆఫీసర్ గారిని కలిసి ఫిర్యాదు చేయబోతున్నాం. అలాగే శ్రీకాళహస్తికి సంబంధించినటువంటి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి బొజ్జల సుధీర్ కుమార్ రెడ్డి గారి మీద హత్యాయత్నం జరిగిందని, దాంట్లో ఆ హత్యాయత్నం చేసినటువంటి వాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త అని చెప్పని తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఓకే ట్రోలింగ్లు చేస్తున్నారు, అసత్యాన్ని ప్రచారం చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అసలు నిన్ను పొడిచేంత అవసరం ఏముంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి? నీ మీద హత్యాయత్నం చేసేంత అవసరం ఉందా? ఈ రకంగా ప్రజల్లో సానుభూతి లేక, ప్రజల్ని మనసుల్ని గెలవలేక, ప్రజల మనసుల్లో చోటు సంపాదించలేక ఈ రకమైన జిమ్మిక్కులు, ట్రిక్కులు ప్రజలకన్నీ తెలుస్తాయి. తెలుగుదేశం పార్టీ నాయకులారా, ఎవరితను తిరువీధి మహేష్ అంట, ఇతను పట్టుకున్నారంట. ఎవడి తిరువీధి మహేష్? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఏమన్నా సంబంధం ఉందా? వాళ్ళ నాన్న మీ తెలుగుదేశం పార్టీ సానుభూతి పరుడైనా, ఆయన రేషన్ డీలర్గా ఉండేవాడంట, మీ పార్టీ సానుభూతి పరుడు అతను, వాళ్ళ తండ్రి. ఇతను సర్వ వ్యసన పరుడు అని చెప్పని బాగా వ్యసనాల్లో మునిగి బాధ్యత లేకుండా కుటుంబం వదిలేసి బజారును తిరుగుతున్నటువంటి ఇతన్ని మీ దగ్గరికి ఎవరు తీసుకొచ్చాడు? పోలీసులు ఆల్రెడీ మీరు పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు కదా. భారతీయ జనతా పార్టీలో ఉన్నటువంటి ఒక మాజీ కౌన్సిలర్ రవీంద్రబాబు మా చుట్టం అండి, మీతో ఫోటో దిగుతా ఉపలాట పడుతున్నాడని చెప్పని ఆడి సెల్ఫీది మీ దగ్గరికి తీసుకొస్తే ఆడు బాగా తాగి ఆడు నుంచోలేక మీ మీద పడితే మీరిద్దరూ కింద మీద పడిపోయి ఆడి జేబులో కత్తి ఉందంట. కత్తి ఉంటే ఇవన్నీ ఈ రవీంద్రబాబుని అడగాలి కదా. మిమ్మల్ని సెల్ఫీ దగ్గర తీసి సెల్ఫీ దిగమని తీసుకొచ్చింది ఎవడు? రవీంద్రబాబు. వీళ్ళ కుటుంబం ఎవరు? టీడీపీ సానుభూతి పరులు. అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఏంటి సంబంధం? అంటే జనాన్ని రాజకీయంతో గెలవలేక, జనాల్ని సేవతో గెలవలేక, జనాన్ని మీ మంచి చెప్పుకుని పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఇంత మంచి చేశాం మీకు, మాకు మళ్ళీ అవకాశం ఉండే అని చెప్పని మాట చెప్పుకుని జనాన్ని గెలవలేక ఇటువంటి జిమ్మిక్కులు ట్రిక్కులతో గెలవాలనుకుంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నటువంటి జనంలో ఉన్న పరపతి, జగన్మోహన్ రెడ్డి గారి పట్ల జనంలో ఉన్నటువంటి ప్రేమని ఈ జిమ్మిక్కులు ట్రిక్కులు ఏవి కూడా ఏమార్చలేవనేది దయచేసి ఇట్లాంటివన్నీ కూడా పాతకాలంలో కాంతారావు, నాగభూషణం అప్పుడు జరిగేటువంటి కుట్రలు ఇవాళ పాత ఇవన్నీ కూడా ఇవాళ ట్రిక్కులు జిమ్మిక్కులు తెస్తే ఇవన్నీ కాలం చెల్లినటువంటి కథలని చెప్పని తెలుగుదేశం పార్టీ వారికి చెప్తూ సెలవండి.
సార్, వైసీపీ నేతలు చేసిన తప్పులన్నీ chandrababu నెట్టేస్తా ఉన్నారు. పెన్షన్ విషయాన్ని కూడా కుట్రపూర్వకంగా ఆయన మీద ఆపాదిస్తున్నారని భువనేశ్వర్ అన్నారు అసెంబ్లీలో.
ఆవిడ కూడా రాజకీయాల్లోకి వచ్చారా?
కడప పర్యటనలో చెక్కులు పంపిణీ.
ముందు ఆవిడ్ని ఎన్నికల నియమావళిని ప్రవర్తన పాటించమని చెప్పండి. ఆవిడ్ని ఊరికే మాట్లాడటం కాదు, ఆవిడ ఎన్నికల నియమావళిని పట్టించమని అంటే పాటించ పాటిస్తే అసలు ఈ ఎలక్షన్లో చెక్కులు ఇవ్వచ్చా, చెక్కులు ఇవ్వచ్చా అని అడుగుతున్నాను. డబ్బులు ఇవ్వచ్చా? దేనికి ఇస్తున్నారు డబ్బులు? రాజశేఖర రెడ్డి గారు చనిపోతే చనిపోయారనుకున్న వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి గారు చెక్కులు ఇచ్చాడు. chandrababu naidu గారు మిట్ట మధ్యాహ్నం కూడా తిరుగుతున్నాడు కదా, బాగానే ఉన్నాడు కదా. ఎలక్షన్లో చెక్కులు ఎందుకు? ఈ చెక్కులకు ఊరేగింపు ఎందుకు? మనీ ట్రాన్స్ఫర్ చేయటానికి ఆర్టీజీఎస్ లేదా? ఆవిడ రాజకీయ నాయకురాలు కాదు కదా, ఆర్టీజీఎస్ చేయొచ్చు కదా. ఆవిడ నిజంగా ఆవిడ రాజకీయ నాయకురాలై బయటపడి తెలుగుదేశం పార్టీలో పోస్ట్ తీసుకున్నా ఎక్కడో ఒకటి నుంచుని మాట్లాడమని చెప్పండి, ఖచ్చితంగా ఆవిడ సమాధానం చెప్తాం. ఇల్లాలకి ఆవిడకేం చెప్తాం?
సార్, వైసీపీ నేతలు ఎక్కడికక్కడ కోడ్ ఉల్లంఘిస్తా ఉన్నారు, అధికారులు కూడా వైసీపీకి తొత్తులా వ్యవహరిస్తున్నారని విపక్షాలు అంటున్నారు. మరోవైపు మీరు ఈ చెక్కుల పంపిణీకి సంబంధించి ఈసీకి ఫిర్యాదు చేసిన ఇప్పటివరకు కూడా దానికి సంబంధించి ఎటువంటి రెస్పాన్స్ రాలేదు. అంటే ఎట్లా చూస్తారు సార్ ఈసీ?
ఎన్నికల అధికారిని అంటే ఎన్నికల అధికారి మీద మేము నింద ఆరోపణలు చేయటం అనేది వాళ్ళలాగా దిగజారి ప్రవర్తించం. కాకపోతే ఆయన్ని నేను మొన్న కూడా వ్యక్తిగతంగా నేను కూడా కలిసి వారికి నోటీస్ ఇచ్చారా ఇవ్వలేదా అని అడిగాను. కలెక్టర్ గారికి ఆదేశాలు జారీ చేశానంటే ఆవిడకి ఇస్తున్నామని చెప్పారు. మరి ఇంతవరకు ఆవిడనైతే కంట్రోల్ చేయట్లేదు. ఎందుకు చేయట్లేదు? ఆ చెక్కులు ఇవ్వచ్చా? పార్టీ బ్యాడ్జీ పెట్టుకుని తిరుగుతున్నారు, పార్టీ నాయకుల్ని నుంచునే అభ్యర్థులను పెట్టుకు ఇస్తున్నారు అని చెప్పి చెప్తున్నాం. మరి మేము ఎవరికి చెప్పాలి? వెనకటికి ఏదో సామెత చెప్తారు, శవం తొక్కేస్తే రాముడు నాకెందుకు చెప్పలేదంటే ఏం చెప్తాం, రాముడే తొక్కేస్తే అని. తొక్కినాడు రాముడే అయితే ఏం చెప్తామని. మరి ఎన్నికలు నిర్వ నిష్పక్షపాతంగా నిర్వహించండి, ఎవరినైనా కొరడా పుట్టుకుని వాయించాల్సిన వాళ్ళు వాళ్లే ఈ రకంగా కంట్రోల్ చేయకుండా వదిలేస్తుంటే, కనీసం నోటీస్ కూడా ఇంతవరకు సర్వ్ చేయకుండా ఆవిడ చెక్కులు పంచుకుంటూ పార్టీ పార్టీ కార్యక్రమాలు చేస్తుంటే ఇక మరి అందుకే చెప్తున్నాం, ఏంటిదంతా ప్రజలు ఆలోచించమనే అడుగుతున్నాం మేము.
సార్, ఆ లేఖలో ఇంటెలిజెన్స్ చీఫ్ ప్లేస్ ఎవరి పేరు ప్రపోజ్ చేశారు సార్? అభ్యంతరం లేకుండా.
ఎందుకు మీకు పంపిస్తాను కావాలంటే మీకు ఈ లేఖ మీకు ఇస్తాను, లేఖ మీకు ఇస్తాను అంటున్నానండి, లేఖ మీకు ఇస్తాను, కంగారు ఎందుకు? ఆవిడ అన్ని పోస్టులకి పాపం బంగారు తల్లి, మరిది కోసం, మరిది కళల ఆనందం కోసం ఏం కావాలంటే చేసేస్తుంది ఆవిడ. ఆవిడ మరి ఏ హోదాలో ఆవిడ ఎన్నికల ముఖ్య అధికారికి ఆవిడ ఆదేశాలు జారీ చేశారో తెలీదు. డీజీపీని తీసి పలానా వాళ్ళని వేయండి, వీళ్ళని తీసి వీళ్ళని వేయండి, వీళ్ళని తీసి వీళ్ళని వేయండి.
ఈ మార్పులు చేసే.